హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి ఏడవ రోజు ప్రసాదమైన దద్దోజనాన్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇలా సరైన కొలతలతో చేశారంటే అస్సలు పులుపెక్కకుండా అచ్చం గుడిలో ప్రసాదంలాగా మంచి టేస్ట్ అనేది వస్తుంది. సో లేట్ చేయకుండా ఈ దద్దోజనాన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. దద్దోజనం కోసం ముందుగా కుక్కర్ తీసుకుని ఆ కుక్కర్లో ఒక గ్లాస్ బియ్యం పోసుకోవాలి. ఇలా బియ్యం పోసేసుకున్నాక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసుకొని అదే గ్లాస్తో 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసుకోవాలి. ఇలా మూత తీసేసుకొని ఒకసారి అన్నాన్ని గరిటతో మెదుపుకుంటూ కొంచెం మెత్తగా కలుపుకోవాలి. ఇలా అన్నం మెదుపుకొని కలిపేసేసుకొని అన్నాన్ని బాగా చల్లారనివ్వాలి. అన్నం అంతా ఇలా కలిపేసేసుకున్నాక అన్నాన్ని బాగా చల్లారనివ్వాలి. ఇలా అన్నం అంతా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ చిక్కటి పాలు పోసేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇలా ముందే అన్నంలో ఒక గ్లాస్ పాలు పోసుకొని కలుపుకోవటం వల్ల మనకి దద్దోజనానికి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా అంతా కలిపేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు దద్దోజనానికి మనం తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు 3 స్పూన్లు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసేసుకొని ఈ పోపు అంతటిని వేయించుకోవాలి. పోపు అంతా మరీ ఎక్కువగా వేయకుండా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఇలా మిరియాలు కూడా వేసేసుకున్నాక ఇందులో ఒక 10 నుంచి 15 దాకా జీడిపప్పు పలుకులు వేసుకుని జీడిపప్పు మిరియాలు వేగేంత వరకు వేయించుకోవాలి. దద్దోజనంలో ఇలా మిరియాలు వేసుకొని వేయించుకోవటంలో దద్దోజనం మంచి టేస్టీగా ఉంటుంది. ఇలా మిరియాలు జీడిపప్పు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక చిన్న అరంగుల అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే 4 పచ్చిమిర్చిని కూడా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకొని అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు వేగేంత వరకు వేయించుకోవాలి. మనం వేసుకున్న తాలింపు గింజలు, అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ బాగా ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు మొత్తం పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఈలోపు మనం అన్నంలో పాలు పోసుకొని కలుపుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అన్నం అంతా పాలన్నీ పీల్చేసుకొని కొంచెం గట్టిగా అయింది కదా. ఇది మనం కలుపుకోవడానికి కొంచెం వీలుగా ఉండదు కాబట్టి దీన్ని ఒక పెద్ద బేషన్లో కానీ లేదా వెడల్పాటి గిన్నెల్లోకి వేసేసుకోవాలి. ఈ అన్నం అంతా ఇలా మొత్తం గిన్నెలోకి వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ చిక్కటి పాలు మళ్ళీ పోసుకోవాలి. ఇలా పాలు పోసేసుకున్నాక ఇప్పుడు ఈ పాలంతా బాగా కలిసేలాగా అన్నం మొత్తం కలిపేసేసుకోవాలి. ఇలా అన్నం అంతా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మరొక గ్లాసు చిక్కటి పెరుగు వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తోనైతే పాలు, అన్నం, బియ్యం కొలుచుకున్నామో మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాస్ చిక్కటి పెరుగు వేసుకొని మరొకసారి అన్నం మొత్తం కలుపుకోవాలి. పెరుగంతా ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం పోపు వేసుకొని ముందే రెడీగా పెట్టుకున్నాం కదండి, ఆ పోపు మొత్తం ఈ దద్దోజనంలోకి వేసేసుకోవాలి. పోపు అంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ పోపు ఉప్పు అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి.
మనం కలుపుకునేటప్పుడు అన్నం అనేది అస్సలు వేడి ఉండకూడదండి, బాగా చల్లారిన తర్వాత మాత్రమే కలుపుకోవాలి. ఇలా తాలింపంతా ఉప్పంతా బాగా కలిసేలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో మరొక గ్లాసు చిక్కటి పెరుగు వేసుకోవాలి. ఇలా ఈ పెరుగు కూడా వేసేసుకున్నాక మరొకసారి కలిపేసేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల చిక్కటి పాలు, అలానే 2 గ్లాసుల చిక్కటి పెరుగు వేసుకున్నానండి. ఇలా ఈ రెండు వేసుకోవటం వల్ల దద్దోజనం అనేది అస్సలు పులుపు అనేది రాదు, అచ్చం గుడిలో ప్రసాదంలాగా మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇలా అంతా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన కొద్ది కొత్తిమీర వేసుకుని ఆ కొత్తిమీర కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతేనండి, దేవి నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే ఏడవ రోజు ప్రసాదమైన దద్దోజనం రెడీ అయిపోయింది. అచ్చం టెంపుల్ స్టైల్లో లాగా గుడిలో ప్రసాదంలాగా మంచి టేస్టీగా కమ్మగా ఉండాలంటే ఈ విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయటం మర్చిపోకండి. అంతేకాదండి, దేవి నవరాత్రుల్లో అమ్మవారికి ఇష్టమైన ఏడవ రోజు ప్రసాదం దద్దోజనం వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.